హలో అండి. నేను ఇవాళ ఒక మంచి వీడియో చేస్తున్నాను. మనకి ఎక్కువ చెట్లు కావాలి, తక్కువ ప్లేసు, తక్కువ పాటు ఉందనుకోబాకండి. మీ పాటును బట్టి మీరు మంచిగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క పాటులో 2, 3 మొక్కలు పెట్టొచ్చు. చూసారా, ఇది ఒక టబ్బు. నేను రెయిన్ లిల్లీ పెట్టాను. చూసాండి, గుబురుగా వచ్చేసింది. దాని పక్కనే కర్పూరం ఆకు, అంటే దీని వాము ఆకు అంటారు కదా, అది ఒకటి 2 కొమ్మలు పెట్టాను. అది చూడండి ఎంత పొడవుగా వచ్చిందో. ఈ వాము ఆకు దాన్ని అక్కడ దగ్గర నిలబడితే చాలా మంచి స్మెల్ వస్తుంది. సో టబ్బులో ఈ 2 మనం గ్రో చేసుకునే అవకాశం ఉంది. అట్లా ఎన్నెన్ని ఏ ఏ పాట్లో ఏ ఏ ప్లాంట్స్ నేను మిక్స్ చేసి పెట్టానో మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఒకే పాట్లో ఒకే ప్లాంట్కి బదులు మనం ఈ విధంగా 2 2 పెట్టుకుంటే మనకి ప్లేసు, టైము, వాటర్ కలిసి వస్తుంది. ఇప్పుడు ఈ పాట్లో చూడండి, ఇది పర్పుల్ వైన్ అనమాట ఇది. సో దాంట్లోనే ఇది May flower plant అది. ఇవి రెండు కలిపి నేను ఒక కుండీలో పెట్టాను. చూడడానికి కలర్ఫుల్గా ఉంది కదా, గ్రీను పర్పుల్ కలరు. ఇది చూడండి, ఇది మే మంత్లో మనకి పూసే చెట్టు అనమాట. అది దీన్ని మే ఫ్లవర్ అంటారు. కింద దీనికి బల్బ్స్ ఉంటాయి. ఇది ఆల్రెడీ పువ్వులు పూసి ఆగిపోయింది. దాంట్లోనే నేను పర్పుల్ వైన్ పెట్టున్నాను, చూసారు కదా. చూడండి ఎంత ఇది ఆ గ్రీన్ అండ్ పర్పుల్తో మంచి మ్యాచింగ్తో చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది కదా. చూడండి, మే ఫ్లవరు ఆల్రెడీ ఫ్లవర్స్ వచ్చేసి డ్రై అయిపోయింది. ఇది మే మంత్లోనే వస్తుంది అనమాట. చూసారు కదా. ఇంకొక పార్ట్ చూస్తాము. ఇది చూడండి, ఇది షో ప్లాంట్. ఇది దాంట్లోనే నేను టర్టిల్ వైన్ పెట్టాను. టర్టిల్ వైన్ ఒకటి పెట్టాను, అది మెల్లిగా గ్రో అవుతుంది. ఇది మెల్లిగా మొత్తం అయిపోతుంది అనమాట. అట్లా మనం ఒక్కొక్క పార్ట్లో రెండు రెండు పెట్టుకోవచ్చండి. మనకి ఒకే పార్ట్లో ఒకే ప్లాంట్ పెట్టుకునే బదులు ఈ విధంగా కాంబినేషన్లో పెట్టుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. వాటర్ తక్కువ పాటు ఒక దాంట్లో 2 రకాల ప్లాంట్స్ పెట్టుకోవచ్చు ఈ విధంగా. చూసారు కదా, టర్టిల్ వైన్ ఇది బుషీగా వస్తుంది. వేరే ప్లాంట్లు అయితే మొత్తం వేస్తున్నాను. దీంట్లో జస్ట్ మీకు చూపించడం కోసం ఇది పెట్టాను అనమాట. ఇంకొక పార్ట్ చూద్దాం. ఇది చూసారా, తెల్ల గలిజేరు అంటే పునర్నవ ఆకు. నేను మొన్ననే పునర్నవ ఆకుతో పప్పు చేసి ఆ వేర్లతో సహా ఇందులో పెట్టాను. ఇది ఏమంటే రణపాల చెట్టు. ఇది చూసారా, ఈ ట్రంక్ ఏందో మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. ఇది చింత చెట్టు. చూడండి ఎంత బాగా వచ్చిందో చింత చెట్టు. 2-3 ఏళ్లది చింత చెట్టు అండి అది. సో ఆ చెట్టుకి ఇది పెద్ద టబ్బు కాబట్టి ఇందులో ఈ తెల్ల గలిజేరు పెట్టాను. ఎందుకంటే ఇది పాకే మొక్క, అందుకని దానికి వేర్లు రూట్ లోపలికి పోవు. సో అందుకని అట్లా చేశాను. ఇది చూసారా, ఇది మిరప చెట్టు. ఇప్పుడిప్పుడే పూలు పూస్తుంది. ఇది వచ్చి వంకాయ చెట్టు. ఇవి రెండు కలిపి ఒక బకెట్లో వేశాను. చూసారు కదా, ఇది ఒక వంకాయ నేను విత్తనాలకని వదిలాను, పండిపోయి ఉంది. సో ఇక్కడ ఒక వంకాయ చెట్టు, ఒక మిరప చెట్టు వేసున్నాను, ఒక టబ్బులో పెట్టుకున్నాం అన్నమాట. సో ఇలా మనం ఒక్కొక్క టబ్బులో ఒక్కొక్క బకెట్లో 2-3 పెట్టుకునేదానికి బాగుంటుందండి. ఎందుకంటే ఒకటి డీప్ రూటెడ్ పెట్టుకోండి, ఒకటి పైన ఉండే ప్లాంట్ పెట్టుకోండి. ఇది చూడండి, ఈ తొట్టిలో నేను 4 రకాల మందార కొమ్మలు వేసాను. మందార కొమ్మలు ఒకటి red, white, yellow and pink. 4 కొమ్మలు ఇగుర్లు వచ్చేసాయి, బాగా వచ్చేసాయి. చూసారు కదా, ఇది కూడా దగ్గర దగ్గర 1.5 ఇయర్ అయ్యింది. ఈ కొమ్మ చూడండి, ఈ కొమ్మకి ఆల్రెడీ లీవ్స్ అన్నీ వచ్చేసాయి. మిగతా 3 చెట్లు బాగా పైకి వెళ్ళిపోయాయి. చూసారు కదా, ఇది రెడ్ దాసాని, దాని కింద ఉండేవి వేరే కలర్స్ పెట్టున్నాను. సపోజ్ ఇది కొంచెం బాగా అయ్యిందనుకోండి, మనం ప్రూనింగ్ చేసేస్తే ఒకే పాట్లో 4 రకాల ఫ్లవర్స్తో చాలా అందంగా కనపడుతుంది. 1, 2, 3, 4 రకాల మందారాలు. ఇంకొక పార్ట్ చూద్దాం. ఇది చూసారు కదా, బొప్పాయి చెట్టు చూసారా, కనపడుతుందా? ఇది ఎక్కడ పెట్టాను చూడండి, ఇది ఒక పెద్ద టబ్బులో పెట్టాం. సో దీని పక్కనే ట్రంపెట్ వైన్ అని ఒక ప్లాంట్, ఇది ఎగబాకే మొక్క అనమాట. ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ నా వీడియోలో చాలా ఉన్నాయి ఈ ట్రంపెట్ వైన్ ఫ్లవర్స్ సంబంధించింది చూడండి, అది పెట్టాను. ఇదేంటంటే చిన్న రూట్స్తో ఉంటుంది, బాగా ఎగబాకుతుంది కాబట్టి ఫ్లవర్స్ బాగా కనపడతాయి. ఇంకొక చెట్టు చూడండి, ఇది వచ్చి చంద్రకాంత, అంటే ఇది ఎల్లో చంద్రకాంత. చంద్రకాంతలో కూడా 3 రకాలు ఉన్నాయి, వైటు, పింకు, ఎల్లో. ఇప్పుడు ఇది కింద అయితే నాకు పింక్ కలర్ చంద్రకాంత ఉంది. ఈ కుండీలో నేను ఎల్లో కలర్ చంద్రకాంత వేశాను. ఇది పెద్ద బకెట, దీంట్లో ఇంకొక మందార చెట్టు ఆల్రెడీ ఉన్నదనమాట. చూడండి ఎంత పొడవుగా ఉందో, ఫ్లవర్స్ కూడా వచ్చున్నాయి. సో ఈ విధంగా పెద్ద టబ్స్ అయితే కనుక రెండు రెండు ప్లాంట్స్ పెట్టుకోవచ్చండి. ఒక పై పైనే ఉండే రూట్స్ ఉండే ప్లాంటు, ఒకటి డీప్ రూటెడ్. ఇది చూసారా, ఇది రణపాల. రణపాలతో కాంబినేషన్లో ఇంకొక ప్లాంట్ వచ్చింది, అదేంటంటే కస్తూరి, వైట్ కస్తూరి. చూడండి, కస్తూరి చెట్టు అంటారు కదా, అది. పువ్వులు కూడా వచ్చున్నాయి, పైన మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి. సో రణపాల అండ్ కస్తూరి మిక్సింగ్లో ఒక పాట్లో ఉంది.
రణపాల అనేది మెడికేటెడ్గా చాలా మంచి మొక్క. ఇది చూసారా, ఇది అలబెండ, అలబెండ బుషీ టైప్ అలబెండ ఇది. ఈ అలబెండ తొట్టిలో నేను ఎన్ని పెట్టానో చూడండి. ఇది కొమ్మగా వెళ్ళిపోతుంది కాబట్టి కింద పార్ట్ అంతా వేస్ట్ అవ్వకుండా ఒక మందార కొమ్మ నాటాను. అది ఆల్మోస్ట్ ఆల్ బతికిపోయింది కొమ్మ, చూసారు కదా. సో ఇది కొంచెం పెద్దదైన తర్వాత మనం నేలలో పాతొచ్చు, లేదా ఇంకొక టబ్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఎవరికైనా ఫ్రెండ్స్కి రూట్స్తో పాటు ఇవ్వచ్చు. అందులోనే పర్పుల్ వైన్ పెట్టున్నాను, చూసారు కదా. అండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోలను చూడండి.